జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పట్టణంలోని బిజు కళ్యాణ మండపంలో మంగళవారం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ విజయ్ కుమార్ దాస్ పాల్గొని రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా రక్తనిధిలో రక్త కొరతను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమం నిర్వహించామని, రానున్న రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా రక్తం దొరకక ఎవరూ ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ముఖ్య ఉద్దేశమని అన్నారు. అనంతరం రక్తదానం చేసిన వరకు ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఈ శిబిరంలో 72 యూనిట్ల రక్తం సేకరించినట్లు టెక్నీషియన్ ఖగేశ్వర బెహ్రా తెలిపారు. ఈ శిబిరంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమంలో అదనపు పాలనాధికారి రాజేంద్ర మింజ్, సబ్ కలెక్టర్ అనూప్ కుమార్ పండా, తహసీల్దార్ నారాయణ బెహ్రా, జిల్లా సమాచార శాఖ అధికారి ప్రదీప్త గురుమై తదితరులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు.